Hi guys, Aa okkati adakku movie review. Aa okkati adakku movie name మనకు వినగానే గుర్తొచ్చే పేరు రాజేంద్ర ప్రసాద్ గారు. aa okkati adakku movie, ఆ మూవీ ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్తో సాగుతుంది. ఆ పేరు తీసుకుని అల్లరి నరేష్ గారు ఈ మూవీ తీశారు. చాలా రోజుల తర్వాత అల్లరి నరేష్ గారు ఒక మంచి కామెడీ మూవీతో మన ముందుకు వచ్చారని చెప్పొచ్చు. ఈ మూవీ చూశాక నాకు అర్థమైంది ఏంటంటే, అల్లరి నరేష్ గారు ఇంతకు ముందు రెండు మూడు సినిమాలు ఇవి వేరే ప్లాట్ఫామ్లోకి వెళ్ళిపోయి చేసేశారు. కానీ తన మార్క్ కామెడీతో aa okkati adakku మూవీతో మన ముందుకు వచ్చారు. ఇక ఈ మూవీ గురించి మాట్లాడుకుంటే ఫుల్ కామెడీ ఉంది, ఎంటర్టైన్మెంట్ సూపర్. కథ పాయింట్కి వస్తే ఏమంత గొప్ప కథ ఏం కాదు, మన కామెడీ సినిమాలు చూస్తుంటాం కదా, సేమ్ అదే కథలే. కానీ కామెడీ పరంగా అల్లరి నరేష్ గారు ఈ సినిమాతో మనకు మెప్పించారని చెప్పొచ్చు. బట్ సినిమా కథలో ఒక పాయింట్ చెప్పుకోవాలనుకుంటే, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ గణ ఎన్నో పెళ్లి సంబంధాలు చూస్తుంటాడు, ఏది కుదర సెట్ అవ్వదు. అదే ఈ కథ. హ్యాపీ మ్యారేజ్ బ్యూరోలో పనిచేస్తున్న మన హీరోయిన్, చెప్పాలంటే హీరోయిన్ యాక్టింగ్ సూపర్గా ఉంది. కామెడీ కానీ ప్రతి ఒక్కటి అల్లరి నరేష్ గారి తర్వాత అల్లరి నరేష్ గారికి ఈక్వల్గా హీరోయిన్ క్యారెక్టర్ సూపర్గా పండిందని చెప్పొచ్చు ఈ మూవీలో. వెన్నెల కిషోర్ గారు, షకలక శంకర్, ప్రతి ఒక్కరి కామెడీ ఈ మూవీలో చాలా బాగా కుదిరింది. songs సోసో బీజిఎం బాగుంది. చాలా రోజుల తర్వాత మండు వేసవిలో ఒక మంచి కామెడీ ఫిలిం చూడాలనుకునే వారికి మంచి అవకాశం ఈ సినిమా. మంచి ఒపీనియన్తో అల్లరి నరేష్ గారి మీద సినిమాకి వెళ్తే అందరినీ నవ్విస్తాడు, ఎంజాయ్ చేసి ఏసీలో థియేటర్లో కూర్చొని రావచ్చు. కానీ ఒపీనియన్ లేకుండా మాత్రం ఈ సినిమాకి వెళ్ళొద్దండి, వెళ్తే కాస్త డిసప్పాయింట్ అవుతారు. మంచి ఒపీనియన్తో వెళ్తే ఒక రకమైన సినిమా కూడా బాగా అనిపిస్తుంది. అదే ఆ సినిమా మీద ఒపీనియన్ లేకుండా వెళ్తే బాహుబలి అయినా కూడా డిజాస్టర్ మూవీలా కనిపిస్తుంది. ఏమంటారు గైస్? సూపర్గా ఉంది కామెడీ మాత్రం. ఈ సాటర్డే సండే ఎంజాయ్ చేయాలనుకునే వారికి ఈ కామెడీ మూవీ బాగా నచ్చుతుంది. ఫ్యామిలీతో వెళ్ళి సరదాగా నవ్వి రావాలనుకుంటే వెళ్ళొచ్చు, అంత తప్ప ఇంకేమీ మనం ఆశించకూడదు సినిమాలు. అల్లరి నరేష్ గారి మూవీస్లో మళ్ళీ పాత అల్లరి నరేష్ గారిని ఈ మూవీలో చూసినట్టే కామెడీ సూపర్గా ఉంది, ఎంజాయ్ చేయండి గైస్. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ మూవీ రివ్యూస్ మన ఛానల్లో వస్తాయి. Please subscribe guys. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
కంత్రిలా ఉన్నావు బేటా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.